ఏం చేస్తున్నారు అమ్మినా? రేయ్ Kiran, ఏం చేస్తున్నావు అమ్మినా? ఎవరు అమ్మ? మన్మిత కానీ ఏమవుతుంది నీకు? మన్వితనేరా, ఏమవుతుంది నీకు?
నీకేమవుద్దా?
షెట్టియా? షెట్టియా లేకపోతే చెల్లె? మీ చెల్లె అమ్మ? మీ చెల్లికి ఏమి ఇస్తావు పెద్ద అయితే? చాక్లెట్ ఇస్తావు. ఇంకేరే ఏమి ఇవ్వా? మీ చెల్లి నువ్వు పెద్ద అయితే ఏమవుతారు చెప్పా?
నువ్వు వంట వదిలేరా.
వదిలిరా. పెద్ద అయితే ఏమవుతారు మీ చెల్లి నువ్వు ఇద్దరా? ఎత్తుకునేది కాదు, నువ్వు ఏమవుతావు? పోలీస్ అవుతావా, డాక్టర్ అవుతావా, ఏమవుతావా? చెప్పు. పోలీస్ అవుతా? అమ్మి పైన పెట్టబాకు కాళ్ళు. అద్దో అమ్మి తంతుంది నీ కాలే ముందే. దూరంగా జరుపు కాళ్ళు. నువ్వు ఏమవుతావు చెప్పు పెద్ద అయితే. నువ్వేమవుతావు అది చెప్పున్నా.
నీళ్ళు ఇస్తున్నాడు.
అప్పలు కాదురా, నువ్వు పెద్దగా అయితే ఏమవుతావు?
దాంట్లో ఒకటి చిన్న బకెట్లో ఒకటి.
ఓ రే చిట్టమ్మా. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.